ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. పెండింగ్ డిఏలు ప్లీజ్. మంత్రులు ఆఫీసర్ల చుట్టూ ఉద్యోగుల ప్రదక్షిణలు. నాలుగింటిపై పట్టుబడుతున్న ఎంప్లాయీస్ వెంటనే విడుదల చేయాలని డిమాండ్. అయితే ఉద్యోగ సంఘాలు కానీ ఉద్యోగులు కానీ రకరకాల ప్రయత్నాలు చేయడం జరిగింది. ఉద్యోగులకు పెండింగ్ డిఏలు విడుదల చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. సో అప్పట్లో ప్రభుత్వం డిఏలు ఇస్తా అని కూడా అసెంబ్లీలో బహిరంగంగా ప్రకటన చేసింది. అది కూడా ఒకసారి మీకు చూపిస్తా. ఇది చూసినట్లయితే మనకు పదహారు డిసెంబర్ సో అసెంబ్లీలో కాంగ్రెస్ ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతుంది, ఉద్యోగులకు పెండింగ్లో ఉన్న డిఏలను చెల్లిస్తామని చెప్పేసి అనడం జరిగింది పదహారు డిసెంబర్. మరి డిసెంబర్ పోయింది, జనవరి పోయింది, ఇప్పుడు ఆగస్టు వచ్చింది. దాదాపు ఎనిమిది నెలల సమయం కంప్లీట్ అయింది. అయినప్పటికీ ఇంకా డిఏలు చెల్లించకపోవడం అనేది చాలా దారుణమైనటువంటి విషయం. సో కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడైతే అమల్లోకి వచ్చిందో అప్పుడు శ్వేతపత్రం రిలీజ్ చేసింది. దానిలో భాగంగానే తెలంగాణకు చాలా రకాల అప్పులు ఉన్నాయని చెప్పేసి చెప్పడం జరిగింది. అందులో వాస్తవం ఉంది కాబట్టి ఉద్యోగులు చాలా ఓపిక పట్టారు, ఎన్ని రోజులు ఓపిక పట్టారు. అయితే అది ఉద్యోగుల హక్కు, డిఏ అనేది ఉద్యోగుల హక్కు. అలాంటి హక్కును ఇంకా డిలే చేయడం అనేది చాలా బాధాకరం. సో ఉద్యోగుల గురించి ఆలోచించేటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించినటువంటి డిఏలను పెండింగ్లో పెట్టడం అనేది చాలా బాధాకరమైన విషయం. అది ఒకటి కాదు, రెండు కాదు, ఇప్పుడు నాలుగు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. ప్లస్ మనకు కేంద్రం కనుక జూలై రెండు వేల ఇరవై నాలుగు జూలై డిఏ ప్రకటిస్తే మొత్తం ఐదు డిఏలు పెండింగ్లో ఉన్నట్టు. ఇంతవరకు ఏ ప్రభుత్వం యొక్క చరిత్రలో కూడా ఐదు డిఏలు పెండింగ్లో ఉన్నటువంటి పరిస్థితి లేదు. కాబట్టి వెంటనే ఉద్యోగులకు కనీసం ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే పెండింగ్లో ఉన్నటువంటి మూడు డిఏలు ప్రకటిస్తామని చెప్పారో ఆ మూడు డిఏలను వెంటనే ప్రకటించాలని చెప్పేసి ఉద్యోగులు, ఉద్యోగ సంఘాలు, ఉపాధ్యాయ సంఘాలు అందరూ కోరుతా ఉన్నారు. అయితే ఇది ఉద్యోగ ఫ్రెండ్లీ ప్రభుత్వం అని చెప్పేసి వీళ్ళు నమ్ముతా ఉన్నారు కాబట్టి ఇంతవరకు ఎక్కడ కూడా ధర్నాలు చేసినట్టు కానీ లేకపోతే ఏం చేసినట్టు కానీ ఏం లేదు. జస్ట్ వాళ్ళు ఎప్పుడైనా మంత్రులను కలిసినప్పుడు కానీ ఒక రిక్వెస్టింగ్ మాత్రమే చేయడం జరుగుతుంది. సో డిఏలు విడుదల చేయాలని చెప్పేసి. సో దయచేసి ఉద్యోగుల ఉద్యోగులు కానీ అలాగే ఉపాధ్యాయ సంఘాలు కానీ వారి తరపున వెంటనే డిఏలు విడుదల చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నారు. సో ఇది మనకి ఈరోజు వార్త. మన ఛానల్ మొదటిసారి చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి.